గుమ్మడికాయ దొంగ అనగనగా రామాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో రైతులందరూ గుమ్మడికాయలను పండించేవారు. ఆ రైతులు ఎంతో కష్టపడి పండిస్తున్న గుమ్మడికాయలను ఎవరో దొంగ దొంగలించేవాడు. ఆ గ్రామంలోని రైతులలో ఒకడైన సోమన్న తోటి రైతులతో ఇలా అన్నాడు.
ఈ సంవత్సరం పంట చాలా బాగా వచ్చింది. కానీ ఎవరో ఒక దొంగ మన కష్టాన్ని మనకు దక్కకుండా చేస్తున్నాడు. మనం ఎలా అయినా ఆ దొంగని పట్టుకోవాలి.
అని అన్నాడు. ఆ మాటలకు మిగిలిన రైతులు కూడా అవును అని అన్నారు. గుమ్మడికాయల దగ్గర రోజు ఒకరు కాపలా ఉండాలి అని అనుకున్నారు. ఇలా వారం రోజులు గడిచాయి. గుమ్మడికాయలు పోయాయి కానీ ఆ దొంగ మాత్రం దొరకలేదు. దీంతో ఆ రైతులందరూ మళ్ళీ సమావేశం అయ్యారు. అప్పుడు సోమన్న ఇలా అన్నాడు.
వారం రోజులు గడిచాయి. మనం ఎంత ప్రయత్నించినా ఆ దొంగని పట్టుకోలేకపోయాము. ఇప్పుడు మనకు మన ఊరి పెద్ద అయిన కోటయ్య గారు మాత్రమే సహాయం చేయగలరు. వెళ్ళి ఆయనకే మన బాధ చెప్పుకుందాం.
అని అన్నాడు. ఆ మాటలు విన్న మిగిలిన రైతులు కూడా సరే అని చెప్పి అందరూ కలిసి కోటయ్య ఇంటికి బయలుదేరారు. రైతులందరినీ చూసిన కోటయ్య
ఏమిటి అందరూ ఇలా వచ్చారు? ఏదన్నా సమస్య?
అని అడిగాడు. అప్పుడు సోమన్న
కోటయ్య గారు అందరి కష్టానికి ఫలితంగా ఈసారి గుమ్మడికాయ పంట చాలా బాగా వచ్చింది. కానీ మా కష్టాన్ని ఎవరో దొంగ దోచుకుంటున్నాడు. ఆ దొంగని పట్టుకోవడానికి మేము చాలా ప్రయత్నించాం. కానీ ఫలితం లేదు. మాకు మీరే సహాయం చేయగలరు.
అని అన్నాడు. అప్పుడు కోటయ్య
ఓస్ ఇంతేనా? అది చాలా సులభం. ఎవరైతే మీ గుమ్మడికాయలను దొంగిలిస్తున్నారో వారి భుజం మీద సొట్ట ఉంటుంది.
అని అన్నాడు. ఆ మాటలు విన్న రంగడు వెంటనే తన భుజాన్ని తడిమి చూసుకున్నాడు. అది చూసిన కోటయ్య రంగడే దొంగ అని అందరికీ చెప్పాడు. అప్పుడు రంగుడు అయ్యా నన్ను క్షమించండి. మీ గుమ్మడికాయలను దొంగలించింది నేనే. ధనం మీద అత్యాశతో ఇలా చేశాను అని అన్నాడు. సోమన్న కోటయ్య గారి
తో అయ్యా మీరు రంగడే దొంగ అని ఎలా కనిపెట్టారు?
అని అడిగాడు. అప్పుడు కోటయ్య
ఎవరైతే తప్పు చేశారో వారికి తప్పు చేశాను అన్న భావన ఉంటుంది. కాబట్టి ఎవరు ఏమి అన్నా వారినే అంటున్నారేమో అని అనుకుంటారు. అలానే రంగడు తన భుజాన్ని తడుముకొని చూసుకున్నాడు.
అని వివరించారు.